Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో 23, 22వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ 22, 23 అధ్యాయాలు చదవడం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి ఇందులో డీటెయిల్గా తెలుసుకుందామండి. Gurucharithra పారాయణంలో 8 ముఖ్యమైన అధ్యాయాలు ఉన్నాయని చెప్పాను కదండి. అందులో మనం ఇప్పటి వరకు 13, 14, 17, 18, 20, 21 అధ్యాయాల వరకు మనం తెలుసుకున్నామండి. ఇప్పుడు 22, 23 అధ్యాయాల గురించి తెలుసుకుందామండి. ఈ 22వ అధ్యాయం చదవడం వలన మనకు పాడి పంటల అభివృద్ధి అనేటువంటిది కలుగుతుందండి. ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ కోసము ఈ అధ్యాయం అనేటువంటిది చదవచ్చండి. ఇంట్లో మీ తల్లిదండ్రులు కనుక వ్యవసాయం చేస్తున్నట్లయితే వాళ్ళు చదువుకొని ఉండకపోతే, వాళ్ళకు చదవడం అనేటువంటిది రాకపోతే, వాళ్ళ కోసము వాళ్ళు పండించే పంట అనేటువంటిది మంచిగా పండి మంచి లాభం రావాలి అని మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు చదవచ్చండి. వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల కోసమని చదవచ్చండి. అలా చదవడం వల్ల ఇప్పటి వరకు మీరు చూడనటువంటి లాభాలు అనేటువంటిది మీరు చూస్తారండి. చాలామంది పంట చేతికొచ్చే సమయానికి రేటు అనేటువంటిది గిట్టుబాటు కాక చాలామంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ అధ్యాయము, ఈ వీడియో కనుక ఇప్పుడు మీకు చేరినట్లయితే ఒకసారి ఈ అధ్యాయం అనేటువంటిది చదివి చూడండి. మీరు ఊహించని విధంగా మీకు మంచి రేటు గిట్టుబాటు అనేటువంటిది దక్కుతుందండి. నెక్స్ట్ 23వ అధ్యాయం అండి. 23వ అధ్యాయం చదవడం వలన ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉన్నట్లయితే పోతుందండి. ఆ ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు కలిసి రానట్లు మీకు అనిపించినట్లయితే మీరు ఈ 23వ అధ్యాయం చదివి చూడండి. మీకు ఖచ్చితంగా ఆ ఇంట్లో కలిసి వస్తుందండి. చాలా బాగుంటుంది. ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా పోతాయి. ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది. ఎలాంటి వాస్తుపరమైన దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి చాలా ప్రశాంతత అయితే కలుగుతుందండి.
ఖచ్చితంగా ఒక్కసారి మీరు చదివి చూడండి. ఎంతోమంది రెంట్లకు ఉండి ఇబ్బంది పడుతూ ఈ ఇల్లు కాదు ఇంకో ఇంటికి వెళ్దాము అని చాలామంది రూమ్ షిఫ్ట్ చేసిన వాళ్ళు ఉంటారండి. అలా మనం ఎన్ని ఇళ్ళని షిఫ్ట్ చేస్తామండి? షిఫ్ట్ చేయలేం కదండి. సో ఈ వీడియో కనుక మీకు ఇప్పుడు చేరినట్లయితే మీరు వెంటనే ఈ అధ్యాయం చదవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు కలిసి వస్తుందండి, ఆ ఇల్లు మీకు కలిసి వస్తుంది. నెక్స్ట్ మరి ఎప్పుడు చదవాలి అనేటువంటి చూసినట్లయితే ఏదైనా గురువారం రోజు, మంచి గురువారం రోజు చూసుకొని మీరు చదవడం అనేటువంటిది మొదలు పెట్టండి. చెప్పాను కదండి, ఒక 5 గురువారాలు కానీ, 11 కానీ, 21 కానీ, 9 కానీ, 7 గురువారాలు కానీ మీరు చదవండి. లేకపోతే కంటిన్యూస్గా ఒక 11 డేస్ కానీ చదవండి. అలా కూడా మీకు అనిపించలేదు, తీరలేదు అనేటువంటిది ఉండదండి. ఖచ్చితంగా gurucharithra మీరు చదవడం మొదలు పెట్టారు అంటే ఏ అధ్యాయంలో మీరు ఏ సమస్య కోసం చదవడం మొదలు పెట్టారో ఆ సమస్య అయితే ఖచ్చితంగా తీరిపోతుందండి. మీకు తీరలేదు అని మీకు అనిపించినట్లయితే మీరు చదవండి. మీకు ఆ సమస్య మీకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చేంత వరకు మీరు ఎన్ని రోజులు చదువుతారో అన్ని రోజులు చదవండి. నేను చెప్తున్నాను కదండి, ఒక 11 డేస్లోనే మీరు చక్కటి మార్పు అనేటువంటిది మీరు ఇంట్లో చూస్తారండి.
ఒకవేళ మీరున్న ఇప్పుడున్నటువంటి ఇంట్లో నుండి వేరే ఇంట్లోకి మీరు చేంజ్ అవ్వాలనుకుంటున్నారు, లేదా వేరే ఇంకొక దేశానికి వెళ్ళాలనుకుంటున్నారు, దానికోసం కూడా మీరు ఈ అధ్యాయం చదవండి. దానికోసం కూడా ఈ అధ్యాయం చాలా ఉపయోగపడుతుందండి. మీరు చదివిన తర్వాత మీకే రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.